అంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా కానీ ప్రజల భాగస్వామ్యాన్ని కోరుకుంటాడండి అతను. నిజంగా ఆయనలో రాష్ట్ర ప్రజలందరికీ నచ్చే విషయం ఏది అంటే అదే, ప్రజల్ని కలుపుకుంటాడు, ప్రజల్ని అతను పూర్తి భాగస్వాములు చేస్తాడు. మీరు రండి, మీరు తలో చెయ్యండి, నేను తలో చెయ్యేస్తాను. ఏం చేతంటే ఎందుకు ప్రజల్ని కలుపుతాడంటే అతను నిజంగా ప్రజల్లో కలుపుకొని అభివృద్ధి చేసే నాయకుడు నన్ను అడిగితే ఈ భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నాడు. ప్రజల్ని కలుపుకున్నాడంటే ఆ నాయకుల్లో నిజాయితీ ఉంది, ప్రజల్ని కలుపుకున్నాడంటే ఆ పథకంలో పారదర్శకత ఉంది, అప్పుడే ప్రజల్ని కలుపుకుంటాడు. లేకపోతే గత ప్రభుత్వం మనం చూసాం, బటన్ నొక్కేసి ముఖం చాటేసే నాయకుల్ని ముఖ్యమంత్రిని మనం చూసాం. కానీ ఇతను అటువంటి వాడు కాదు. ఇతను తెచ్చే ప్రతి రూపాయికి ప్రజల్ని బాధ్యత చేస్తాడు, ప్రజలు భాగస్వాములు చేస్తాడు. ఆ విధంగా అతను అనుకున్న కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడే రకంగా నీతిగా, నిజాయితీగా, ట్రాన్స్పరెన్సీగా ఆ పథకాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం శత విధాల ప్రయత్నం చేస్తాడండి ఇతను. మరి ఈ రోజున ఒక పిలుపునిచ్చాడు. అమరావతి సంబంధించినటువంటి ఈ కట్టడాలు ఏదైతే ఉందో ఈ కట్టడాలకి మీరు కూడా భాగస్వామ్యం కండి, మీరు తోచినటువంటి విరాళం ఇవ్వండి అని చెప్పేసి ఆయన ప్రజలను పిలుపునిచ్చాడు. ఒక వెబ్సైట్ ఒకటి పెట్టి అందులో QR కోడ్ని పెట్టి మీరు తోచింది ఏంటి అని చెప్పేసి అన్నాడు. గతంలో 2015లో మీకు గుర్తుందో లేదో, my brick my Amaravati అని చెప్పేసి అమరావతి నిర్మాణానికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుక ఇవ్వండి అని చెప్పేసి కూడా అన్నాడు. మట్టి, నీరు, అప్పుడు కూడా బ్రహ్మాండమైన విరాళాలు వచ్చాయి. అంటే దీనివల్ల ఏమవుద్దంటే ప్రజల్లో ఒక బాధ్యత పెరుగుతుంది. నా అమరావతి, నా రాజధాని, నేను ఇచ్చినటువంటి కష్టార్జితంతో కట్టుకున్నటువంటి రాజధాని అనే ఒక ఫీలింగు ఏపీలో స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా ఏపీ ప్రజల్లో ఒక ఏకత్వం, ఒక యూనిటీ వస్తుంది. ఇవన్నీ రప్పించడం కోసం ప్రజలందరిలో కుల మతాలకు అతీతంగా కలిసి అభివృద్ధిలో భాగస్వామ్యం చేయటం కోసం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచన అద్భుతం. మీకు గుర్తుందో లేదో, గతంలో అంటే 2022, 23 కాస్త ముందుకెళ్తే 2021 ఆ ప్రాంతంలో జన్మభూమి అనే కార్యక్రమం పెట్టాడు అతను. ఆ కార్యక్రమంలో 70-30 అంటే 70% ప్రభుత్వం వస్తుంది, 30% ఆ వీధిలో ఎవరికైతే రోడ్డు కావాలో అటు ఇటు ఉన్నటువంటి ఆ నివాసితులు 30% వేయాలి. 1,00,000 రూపాయలు ఒక సిమెంట్ రోడ్డు కావాలంటే 30,000 వాళ్ళ కాంట్రిబ్యూషన్ కడితే మిగతా 70,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అలాగే ఎస్సీ ఏరియా అయితే 10% పెట్టారు. సో ఈ విధంగా చూసుకుంటే అప్పట్లో బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్స్ వచ్చాయి.
ప్రజలు ఉద్యమంగా సహకరించారు అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వానికి. ముందుకొచ్చారు, మాకు కావాలి మాకు కావాలన్నారు, తలో రూపాయి వేశారు. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ జన్మభూమి రోడ్స్ చూడండి, 100% క్వాలిటీగా ఉంటాయి. నాకు తెలుసు, నేను ఈనాడులో పనిచేశాను అప్పుడు, నేను చూసేవాడిని. ఎంచేతంటే రూపాయి ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా, 100 రూపాయలు ఇచ్చినా అతనికి బాధ్యత ఉంటుంది. ఆ రోడ్డు వేసినప్పుడు ఖాళీ చేసుకుని ఆ వీధిలో అటు ఇటు ఉన్న వాళ్ళందరూ కూర్చునేవారు. ఆ జేఈతో మాట్లాడేవారు, వర్క్ ఇన్స్పెక్టర్తో మాట్లాడేవారు, ఆ కాంట్రాక్టర్తో మాట్లాడేవారు. ఆ ఎస్టిమేషన్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎస్టిమేట్ ప్రకారం నాణ్యతతో కూడుకున్న మెటీరియల్ వస్తుందో లేదో చూసుకునేవారు. ఆ క్వాలిటీ పరంగా రోడ్డు అవుతుందా లేదో చూసుకునేవారు. వెడల్పు ఎంత ఉంది, మందం ఎంత ఉంది, ఇవన్నీ చూసుకుని దగ్గరుండి రోడ్డు వేయించుకునేవారు. ఎందుకు? బాధ్యత. వాళ్ళు డబ్బులు ఇచ్చారు, విరాళం కాంట్రిబ్యూషన్ కట్టారు. కాబట్టి ఆ సొంత ఇల్లు ఎలాంటిదో ఈ రోడ్డు అంతే. ఇదేం గవర్నమెంట్ ఆ బాబు గారి సొత్తు ఏం కాదు కదా, మాది, మా సొంతం, మా జన్మభూమి పథకం, మా బాబు గారు పెట్టిన పథకం. ఈ విధమైన ఫీలింగ్తో ఎంచుకున్న రోడ్స్ చూడండి మీరు. అప్పట్లో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూడండి, జన్మభూమి రోడ్డు ఎక్కడున్నా కానీ 100% క్వాలిటీగా ఉంటుంది. ఇవాళ అమరావతి కూడా అదే పిలుపునిచ్చాడు ఇతను. ఈ అమరావతి కట్టడాల క్వాలిటీయే కాదు, అమరావతి నా రాజధాని, ఈ అమరావతి రాజధానికి నా కష్టార్జితం ఓ 100 రూపాయలు నేను ఇచ్చాను అనే ఒక తృప్తి, సాటిస్ఫాక్షన్. మాలాంటి మారుమూల రాష్ట్రం ఉన్నవాళ్ళు ఎప్పుడైనా విరాళం ఇచ్చి ఉంటే, ఎప్పుడైనా విజయవాడ వెళ్తే, అమరావతి వెళ్తే ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి, కట్టడాలు చూడాలి, అందులో నా కష్టార్జితం ఉంది, ఆ కాంట్రిబ్యూషన్ ఉంది అనే కోరిక మనకు కలుగుతుంది. తప్పకుండా మనం వెళ్తాం, అక్కడికి చూసి వస్తాం. మంద కాదని మనం అనుకోం, మంది అని బాధ్యతగా ఉంటాం. సో మరి నిజంగా ఈ పథకం అద్భుతమైన పథకం. ప్రజలందరూ కూడా ఈ పథకానికి స్పందిస్తారు, ముందుకు వస్తారు. చివరిగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను నిన్న ఒక వీడియో చేశాను megastar chiranjeevi గారి మీద. నేను మీ అందరికీ తెలుసు, I'm a die hard fan of megastar Chiranjeevi. మీకు ఇంకో విషయం చెప్పాలి, చిరంజీవి గారు ఇప్పుడు దాకా వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా ఒక్కసారి మించి చూసిన సినిమాలు అనేవి, ఒకసారి చూసి వదిలిన సినిమాలు ఏమి కాదు. 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు. ఇంకా యముడికి మొగుడు, అత్తగేడు అమ్మాయి మూడు, ఖైదీ, మొన్న వచ్చినటువంటి వాల్తేరు వీరయ్య, బోళాశంకరుడు, విజేత, గూండా, ఇటువంటి సినిమాలు చూసుకుంటే కిరాతకుడు, ఖైదీ నెంబర్ 786, ఇటువంటి సినిమాలు చూస్తే 10 కంటే మించే చూశాను నేను.
10 సార్లు కంటే ఎక్కువ సార్లు చూశాను నేను సినిమా. మనసు బాగోపోతే చిరంజీవి సినిమా, అలసి సొలసి కష్టపడితే చిరంజీవి సినిమా, ఏదైనా సంతోషంగా ఉంటే చిరంజీవి సినిమా, ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ని సినిమా తీసుకెళ్ళాలంటే చిరంజీవి సినిమా, ఇంట్లో శుభకార్యం జరిగితే చిరంజీవి సినిమా. మీకు ఎందుకు ఠాగూర్ సినిమా రిలీజ్ అయింది కదా, అందులో ఒక సీన్ ఉంటుంది, డీలర్స్ అవినీతి ఎలా చేస్తారనేది అందులో సినిమాలో చక్కగా చూపెట్టాడు వివి నాయక్ గారు. దాన్ని ఆధారంగా తీసుకుని నేను ఆ రోజుల్లో 2003 కాల్త రికార్డు చూసుకోండి, 2003 నవంబర్ డిసెంబర్ నెలలో ఈనాడులో సెంటర్ స్ప్రెడ్లో 10 వార్తలు రాశారు కొంతమంది డీలర్స్ మీద జరిగిన అవినీతి. 10 వార్తల్లో 8 వార్తలకు స్పందన వచ్చి 8 మంది డీలర్స్ సస్పెండ్ చేశారు. అదంతా ఠాగూర్ సినిమా స్ఫూర్తి. అంటే ఇంతటి అభిమాని నేను అందరితో పాటు రక్తదానం అది చేస్తాను, అవయవదానం అయితే ఇంకా చేయలేదు. నేను ఎందుకు ఆ వీడియో చేశానంటే పెన్షన్ తీసుకోవటం నేను తప్పట్టట్లేదు, బై మిస్టేక్ ఇతని అకౌంట్లో పడుతుందేమో. పెన్షన్ అనేది అతను పదవిలో ఉండగానే దీని తాలూకు ఫార్మాట్ అనేది కంప్లీట్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అకౌంట్లో పడిపోతూ ఉంటాయి 30,000 60,000. అది వాళ్ళు తెలుసొచ్చు, తెలియకపోవచ్చు. చిరంజీవి గారికి 60,000 రూపాయలు పెద్ద లెక్కేం కాదు, ఆయనకున్న అకౌంట్లో కొన్ని లక్షలు ఉండొచ్చు, కొన్ని కోట్లు ఉండొచ్చు. ఈ 60,000 ఎక్కడి నుంచి వచ్చినట్టే చెప్పలేడు. బై మిస్టేక్ అతను చూసుకోలేడు కదా, రూపాయి రూపాయి లెక్కేసుకునే సమయం అంత ఇది ఆయన దగ్గర ఉండదు. వాళ్ళ మేనేజర్ కూడా అంత ఉండదు. వాళ్ళ మేనేజర్ అని చెప్పి సినిమా లేదా ఇతరత్రా ఇతరత్రా చూసుకుంటాడు. కానీ ఈ 60,000 అంటే అతను కూడా పెద్దగా ఐడెంటిఫై చేసి ఉండడు. చేసినా ఈ చిన్న విషయం ఇతనితో చెప్పడం ఎందుకులే అని అతను దాటవేసే కార్యక్రమం కూడా చేస్తే చేసి ఉండొచ్చేమో. అయితే తీసుకున్న అమౌంట్ చెంద ఇతను సేవా కార్యక్రమాలు చేస్తున్న నాకు తెలుసు కదా, మీరు చెప్పడం కదా నాకు తెలుసు. థమ్సప్తో వచ్చినటువంటి ఆదాయాన్ని మరి చారిటబుల్ ట్రస్ట్కు పెట్టాడు. మరి ఇతను రక్తదానం అనేది పెట్టిన ఏకైక ప్రప్రథమ హీరో ఎవరంటే మన megastar chiranjeevi గారే. మరి ఈ రోజున ఆ రక్తదానం వల్ల ఎంతమంది ప్రాణాలు కాపాడుతున్నాడు. అలాగే కరోనా సమయంలో ఆక్సిజన్, జూనియర్ ఆర్టిస్టులకి నిత్యావసర వస్తువులు పంపిణీ, అసలు ఒక టూరిజం మంత్రిగా ఎన్ని ప్రాజెక్టులు తెచ్చాడు మన రాష్ట్రానికి, ఎన్ని ఓకే. నేనేమనేది అంటే ఎక్కడో కమ్యూనికేషన్ గ్యాప్, మిస్లీడ్ ఎక్కడో జరుగుతుంది. ఇతనికి పడే పెన్షన్స్ని గుర్తించలేకపోయారు ఎక్కడో. కాస్త ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే నాకు వద్దు పెన్షన్ అంటే అతని పేరు ఇంకా పెరుగుతుంది కదా. మెగాస్టార్ గారి పేరు పెరిగిందంటే మన పేరు పెరిగినట్టే కదా. మెగాస్టార్ గారి సినిమా హిట్ అయితే మనకంటే ఎక్కువ ఆనందించేవాడు ఎవడు ఉంటాడు?
megastar గారిని ఎవరన్నా ఏదన్నా అంటే మనకంటే ఎక్కువ కోపం ఎవరికి వస్తుంది? సో అది దృష్టిలో పెట్టుకుని నేను చెప్పాను. కానీ megastar గారిని బ్యాట్ చేయాలని నేనెంత చూడండి, శిఖరం అతను, ఆలయ శిఖరం, ఓ రేంజ్కి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. అతన్ని అడ్డు పెట్టుకుని ఛానల్ డెవలప్ చేసుకోవాలి, లేదా అతను పెట్టుకుని చేసుకోవాలి అనేది లేదు. మీకు తెలుసో లేదో, ఎంతోమంది జర్నలిస్టులు చిరంజీవి గారు మన్ననలు పొందారు. నేను ఒకటి అందులో. 2013లో స్వయంగా నేనుంటున్నట్టు పల్లెటూరు ఒక కార్యక్రమానికి ఆయన సెంట్రల్ మినిస్టర్గా వచ్చి వెళ్తూ నన్ను చూసి నా పక్కన ఉన్నటువంటి ఒక శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, అతని పేరు కూడా చెప్తాను, తోట త్రిమూర్తులు గారు, చిరంజీవి గారితో ఇతను మీ అభిమాని, వేరే అభిమాని, ఈనాడు సీనియర్ జర్నలిస్ట్ అంటే అతను నన్ను త్రిమూర్తులు గారిని పట్టించుకునేది నన్ను పట్టించుకున్నాడు. జర్నలిస్ట్ అని కాదు, వేరే అభిమాని అన్న, అంటే అభిమాని అంటే అతనికి అంత ఇష్టం. నన్ను భుజం మీద చేసాడు. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, కావాలంటే మీకు ప్లే చేస్తాను మీరు అడిగితే కూడా. తీసుకెళ్ళాడు నన్ను, చక్కగా అంతా తిప్పాడు. ఆ మసీద్ సంబంధించిన వివరాలన్నీ అడిగితే నేను ఆయన చెప్పాను. తప్పకుండా మనం కలుద్దాం బ్రదర్ అని చెప్పి చాలా ఆప్యాయంగా మాట్లాడాడు అతను. ఆ తర్వాత ఇది అయిపోయిన తర్వాత 2-3 నెలల తర్వాత నేను హైదరాబాద్ ఏదో పరిమితి వస్తే అతను పిఆర్ఓ విక్రమ్ గారికి ఫోన్ చేసి, సార్ నేను హైదరాబాద్ వచ్చాను, సార్ని కలగలను, తప్పకుండా, కానీ నేను సార్కి చెప్తాను మీరు వచ్చారని, మరి ఆయన ఏమంటారో చూద్దామంటాం. మరి అతను సార్కి చెప్పడం, మరుసటి రోజు గుర్తుగా అదే విక్రమ్ గారు నాకు ఫోన్ చేసి, భయ్యా ఒకసారి రా, సారు మీతో మాట్లాడడానికి ఓకే అన్నారంటే నేను వెళ్తాం, ఆయనతో మాట్లాడటం రావటం ఇదంతా జరిగింది. ఆయన పేరు పెరగాలని, మరింతగా పెరగాలని, మరింతగా ప్రజల్లో ఉండాలని, మరింతగా అభిమానం ఇంకా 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 ఎక్కువ అవ్వాలని ఆ కోరికతోటే నేను ఆ వీడియో చేశాను. కానీ ఇంకో రకంగా అయితే ఏమీ కాదు. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోమని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. Thank you.